Hello friends, welcome to our YouTube channel Warangal boy Sai moto vlogs. Welcome to కొత్త ముచ్చట కాదు, సారీ పాత ముచ్చటే. సో నిన్న నైట్ చూసుకున్నారు కదా, నైట్ మొత్తానికైతే వర్షం అయితే గట్టిగా చంపి పడేసింది. కొంతసేపే ఉంది, ఒక 1 అవర్ వరకు ఉంది. సో ఇప్పుడు మేము తీసుకున్న రూమ్స్ ఎట్లున్నా అంటే ఇది నీట్గా ఉండే, మేమే దీన్ని దరిద్రంగా చేసేసినాం. ఒకసారి ఇప్పుడు రూములన్నీ చూద్దాం రండి. ఇది మేము తీసుకున్న రూము. ఈడోడు పన్నాడు, ఈ పరుపు వేసుకొని ఇక్కడోడు పన్నాడు, మేమిద్దరం అడవన్నాం. ఈ పైన కూడా, ఈ పైన కనబడుతుంది, దీనిపైన కూడా ఒక పరుపు వేసుకొని పడుకోవచ్చు. ఇంకా ఇక్కడో ఇద్దరు, ఇక్కడో ఇద్దరు, ఈడో ఇద్దరు.
నెట్వర్క్ రాలేదా? ఫోన్ చేసి చెప్పాలా? నెంబర్ చెప్పాలి.
యాక్చువల్లీ ఇప్పుడు మనం చెక్అవుట్ చేసే టైము. ఇక్కడైతే ఒకటి ఫోటోషూట్ అయితే అవుతుంది. కెమెరామ్యాన్ సాయితో కేటీఎం కేశవ. నా వర్షం చేయబట్టి బిస్కెట్ ప్లాన్ బిస్కెట్ అయితే అనుకున్నాం, కాకపోతే ఆల్మోస్ట్ 11:30 12 వరకు వర్షం పడ్డది. అంటే 12కి వర్షం స్టార్ట్ అయినా ఒక 1 అవర్ అంతే. తర్వాత మళ్ళీ చిల్ అయినాము. మోస్ట్లీ 2-2:30 వరకు అయితే మేలుకొని ఉన్నాం. లైట్గా వర్షం పడ్డది, గాలి ఎక్కువ ఉండే, గాలి ఉండే గట్టిగా. ప్లాన్ అంతా పోతుంది అనుకున్నాం కానీ మళ్ళీ 2కి సెట్ అయింది. 2కి కాదు 12కే 1కే సెట్ అయింది. మళ్ళీ 2 వరకు ఇక్కడ కూర్చున్నాము. 2 వరకు ఇక్కడ కూర్చొని మంచిగా మాట్లాడుకుంటా అందరు అవుట్ అయ్యిళ్ళు, అందరు కక్కీళ్ళు, ఆమ్లెట్లు వేసిళ్ళు, మళ్ళీ లేసిళ్ళు, మళ్ళీ తాగిళ్ళు, మళ్ళీ పన్నారు. It's happens, అదంతా ఎంజాయ్లో ఒక పార్ట్. మావాడైతే చాలా ఎంజాయ్ చేసిండు. ఇక్కడ వెనకాల కూర్చున్నాడు, మామూలుగా ఎంజాయ్ చేయాలి. చలో ఇప్పుడు మా వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ టిఫిన్ కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి బోర్డే. ఇక్కడైతే చిన్న పిల్లల ఫోటోషూట్ అవుతుంది. హాయ్ బ్రో, ఇంకా నువ్వు ఏమైంది స్విమ్మింగ్ పూల్ నుంచి బయటికి రాలే ఇంకా? ఏరు మన వాళ్ళు ఇంకెవరున్నారు? పొద్దున ఎప్పుడు ఎంతసేపు అయితే 1 అవర్ అవుతుందా మీరు స్విమ్మింగ్ పూల్లో దిగి? వీళ్ళు పోదామంటే వీళ్ళు స్విమ్మింగ్ పూల్ చూసి అసలు బయటికే రావట్లేదు ఇందులోకి వెళ్ళి.
यहाँ से नहीं, अबे नहीं खाएंगे ना तुम उधर। अबे सीखने वाले इधर आओ ना,
नहीं हम कल देखेंगे।
नहीं नहीं यहाँ नहीं करना है।
అయితే ఇక్కడ దోమలు వస్తున్నాయని చెప్పి ఆ లిక్విడ్తో ఒకటి మొత్తం చేసి క్లీన్ చేసిళ్ళు.
ఆ లిక్విడ్తో అన్నీ
ఆ లిక్విడ్ ఏదో నాకినట్టున్నది, దానివల్ల ఈ బల్లిలు అన్నీ చనిపోయినాయి పాపం. ఇది ఇంకో రూము, ఇందులో హాలు, కిచెన్, వాటర్ ప్యూరిఫైయర్, ఒక టీవీ, ఏదో బెడ్రూము, ఏసీ. ప్రతి రూమ్లో ఏసీ ఉంది. ఇది అయితే మ్యాండేటరీ, ఏసీ లేనిది వీళ్ళు కాటేజ్ చేయనట్టున్నారు. ఇప్పుడు పైకి ఎక్కుదాం. పైన ఇంకో బెడ్రూమ్ ఉంది, బాగుంది ఇది. ఈజీగా ఇందులో 6 మెంబర్స్ ఈజీగా పడుకోవచ్చు మంచిగా. 6 to 8 members, 10 members అయితే ఈజీగా పడుకోవచ్చు. సో ఇదో బెడ్రూము. ఇది నైట్ ఖాళీగా ఉండే, అందుకే ఇంత బాగుంది నైట్. ఇందులో అంటే మోస్ట్లీ 10 మెంబర్స్ వరకు మేము ఆ ఫస్ట్ కాటేజ్ మీకు చూపించినాం కదా, ఫస్ట్ కాటేజ్లోనే చాలామంది, అందరిలో 10 మంది అక్కడే పడుకున్నాం. అందుకే ఇది ఒక్కటి ఖాళీ ఉంది, అందుకే ఇంత నీట్గా ఉంది. కానీ నీట్ పరంగా అయితే వీళ్ళు బాగా క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ ఒకటి ఇంకో బల్లి చనిపోయింది చూడండి. వీళ్ళు లిక్విడ్ కొట్టిల్లు, అందుకే ఇంత లిక్విడ్ అంతా ఆయిల్ ఆయిల్ ఉన్నాయి ఇక్కడ. ఇవి ఈ లిక్విడ్ నాకడం వల్ల అవన్నీ చనిపోయినాయి నాకు తెలిసి, అదే మెయిన్ రీజన్. రూమ్ అయితే ఇది కానీ సూపర్ ఉంది అకామిడేషన్ పరంగా, అంటే బెడ్స్ కానీ రూమ్ పరంగా కానీ ఏసీ పరంగా అన్నీ బాగున్నాయి. ఇక్కడ బాల్కనీ ఇచ్చి ఇక్కడ నైట్ మంచిగా చిల్ అయ్యొచ్చు. వ్యూ పాయింట్ ఇది, బాల్కనీ వ్యూ. ఇక మెయిన్ అట్రాక్షన్ అంటే స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ పూల్ని అయితే అసలు వదలబుద్ది కావట్లేదు, ఎంత ఎండ అయినా స్విమ్మింగ్ పూల్ అనేది మెయిన్ అట్రాక్షన్. ఎందుకంటే hi friends, so main attraction అయితే స్విమ్మింగ్ పూల్. అది స్విమ్మింగ్ పూల్ ఏడికి పోయినా అది అట్లా గుంజేస్తుంది, అందులో ఉండే ఎనర్జీ అట్లాంటిది. కాబట్టి మీరు కూడా స్విమ్మింగ్ వస్తే స్విమ్మింగ్ ఏం చేయాలి అంటే ఇక్కడ 6 ఫీట్ కూడా లేదు, తక్కువ 5 ఫీటే. ఎందుకంటే స్లోప్లో ఇప్పుడు మామూలు జనరల్గా అయితే ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్ అంటే ఇట్లా స్లోప్లో ఇట్లా పోతుంటే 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 6 ఫీట్ 7 ఫీట్ వరకు ఉంటుంది. అట్లా కాదు, మొత్తం ఒకటే. ఫస్ట్ కొంచెం ఏమో చిన్నపిల్లలకేమో 2 ఫీట్ 3 ఫీట్ ఉంది, పక్క దాంట్లో పెద్దవాళ్ళకని 5 ఫీట్ పెట్టింది. ఎందుకంటే మోస్ట్లీ స్విమ్మింగ్ రాని వాళ్ళు దిగినా ఇబ్బంది కాకుండా అని చెప్పి 5 ఫీట్ అవుతుంది. సో ఫ్యామిలీ పరంగా వచ్చినా ఫ్రెండ్స్ పరంగా వచ్చినా మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ మాత్రం. ఇది లొకేషన్ వచ్చేసి అనంతపూర్ దగ్గర. ఇది ఏ ఊరు నేను నాకు కూడా అంత ఐడియా లేదు, కప్పవరమో ఏదో అని అన్నారు, నాకు కనుక్కుంటా. బ్రో ఇది ఏ ఊర్లో ఉంది?
ఆ పక్క చెరువు ఉందా?
ఇది ఏ ఊరు?
ఇంకో చెరువు ఉంది ఉండే.
ఇది ఏ ఊరు?
ఇది సోమల్దొడ్డి అనుకుంటా.
సోమలదొడ్డి.
కింద చూసుకో బల్లిల మీద కాలేసు. కానీ ఇది ఏ ఊరు?
సోమలదొడ్డి.
సోమలదొడ్డి.
సోమల దగ్గర లెఫ్ట్.
సోమలదొడ్డి దగ్గర లెఫ్ట్ అంటే కొంచెం ఊర్లో. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫామ్ హౌస్ బయట వాళ్ళు కాదు, ఈ ఊర్లో వన్ ఆఫ్ the మెంబర్సే ఇది కట్టించిండు అన్నట్టు. అంటే ఫస్ట్ ఇది వెంచర్ ప్లాన్ చేసిండు, వెంచర్లో అది వర్కౌట్ కాకపోతే అదే ఓనర్ మళ్ళీ దీన్ని మంచి ఫామ్ హౌస్ లెక్క ప్లాన్ చేసినట్టు. పోతున్నా ఆగు, నేను వస్తున్నా కదా. సో చాలామంది వాళ్ళ పనులు ఉన్నాయి, వాళ్ళ బిజీ షెడ్యూల్స్లో చూసుకొని టైం తీసుకొని వస్తున్నారు. సో ఇప్పుడు మనం వెళ్ళిపోదాం పండింగా, మనం కూడా బ్యాక్ టు మళ్ళీ అభి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ నాకు సాయంత్రం ఈరోజు 9:50కి ట్రైను. సో ఇప్పుడైతే మా వాళ్ళు అయితే అమౌంట్ పే చేస్తున్నారు. అమౌంట్ ఎంత అయిందో కూడా నాకు కూడా తెలియదు, అది ఈవినింగ్ అంటే నేను కూడా తెలుసుకొని మీకు అప్డేట్ చేస్తా ఇది ఎంత అయింది, ఎంతమంది వరకు అని. మాకు ఇందులో మేము ఇది బుక్ చేసుకుంది 24 అవర్సా 1 డే అనుకుంటా. అంటే ఈరోజు ఒకవేళ ఈ పరంగా నేను చెప్తున్నా, ఈరోజు కనుక చెక్ ఇన్ అయితే 3:30 4కి చెక్ ఇన్ అయితే మళ్ళీ నెక్స్ట్ డే రేపు 11, 11:30కి చెక్అవుట్ చేయాలి. అండ్ మేము తీసుకున్నది ఏంటిది, ఏం ప్యాకేజ్ అంటే ఇలా అంటే చెక్ ఇన్ అవ్వడంతోనే తర్వాత టీ కాఫీ స్నాక్స్ ఇస్తారు, తర్వాత night dinner veg non veg రెండు ఉన్నాయి, తర్వాత మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతే వాళ్ళు ప్రొవైడ్ చేసేది. అంటే ప్యాకేజ్లో ఎంతమంది ఏమేం కావాలో అవన్నీ మళ్ళీ అమౌంట్ని బట్టి ప్యాకేజ్ని బట్టి మళ్ళీ వెరైటీస్ నాన్ వెజ్కి వెజ్కి, మీరు మంద అవుతే మంద అవ్వచ్చు, చిల్ అయితే చిల్ అవ్వచ్చు, నో రిస్ట్రిక్షన్స్, మంచి సాంగ్స్ పెట్టుకోవచ్చు. ప్రొజెక్టర్ నిన్న మీరు చూసారు కదా, అందరు మేము ప్రొజెక్టర్ అంటే లైటింగ్ కరెక్ట్ లేకపోవడం వల్ల వాళ్ళు మాట్లాడే మేము కరెక్ట్ వినబడలే, అంటే కనబడలేదు వాళ్ళు స్టేజ్ మీద ఎవరెవరు మాట్లాడే, అందుకే ఫ్లాష్ వేసుకొని మరీ తీసిన అట్లా జరిగింది. నాకు తెలిసి ఎస్టిమేషన్ ఇది 20 to 25 అని అన్నారు పర్ ఒక వన్ డేకి resort అమౌంట్ వచ్చేసి. అందరం కలిసి షేర్ చేసుకొని ఇది తీసుకున్నాము. అంటే ఒక్కడైతే పెట్టుకోవాల్సినంత సిచ్యువేషన్ లేడు మా అడ్మిన్, కాబట్టి గ్రూప్లో ఈ 20 మెంబర్స్ ఎవరైతే వచ్చిందో 20 మెంబర్స్ అందరిలో షేర్ చేసుకొని ఇది resort అయితే తీసుకోవడం జరిగింది. సో అంటే ఎగ్జాక్ట్ అమౌంట్ ఎంత అయిందో కూడా తెలియదు, అమౌంట్ కూడా ఒకసారి నేను కనుక్కొని మళ్ళీ అప్డేట్ చేస్తా. చలో ఇప్పుడు ఇక్కడ నుంచి అభి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా బండి నాకు కూడా ఓపిక లేదు, పోయి కాస్త తిని పడుకొని మళ్ళీ సాయంత్రం నాకు 9:50కి ట్రైను. ఈ రోజన్నా ట్రైన్ మిస్ కాకుండా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ముందన్నా మళ్ళీ రైల్వే స్టేషన్లో ఉండాలి. ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం రైల్వే ఒక ట్రైన్ మిస్ అయింది నాకు. ఫోన్లే అన్ని మంద మంచికే, దానివల్ల బస్ ఎక్కడము అదొక పెద్ద మంచి ఎక్స్పీరియన్స్, డ్రైవర్తో మాట్లాడడము, క్యాబిన్ పక్కన కూర్చొని, అంటే క్యాబిన్లోనే స్లీపర్ సీట్ తీసుకొని స్లీపర్లా పడుకోవాలి కదా, నేను పడుకోకుండా డ్రైవర్ పక్కన కూర్చొని అంతను సోదులు పెట్టుకుంటూ వచ్చి వానితో మాట్లాడుకుంటూ టైంపాస్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే మనకు బస్ జర్నీ పడదు, అది మెయిన్ రీజన్. సో చలో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం, ఎక్కువ సోది వేయద్దు, వెళ్ళిపోదాం పాండి ఇంకా. చలో
దయచేసి వినండి, 21 గంటలు 48 నిమిషములకు రావలసిన రైలు నంబర్ 12731 Tirupati Secunderabad super fast express via Gooty, Raichur, Vikarabad.
ఓకే.
25 నిమిషములకు ఆలస్యముగా నడుచుచున్నది. 22 గంటలు 13.
ఇంకోటి resort ఎంత అయింది అని మాట్లాడాను. resort ఎంత అయింది నేను అడగడం మర్చిపోయినా.
1500 Resort per head, 2 times food.
Per head okay.
దాంట్లో వచ్చేసి
ఆ బ్రేక్ఫాస్ట్ రైడ్ అవన్నీ చెప్పిన మొత్తం మనకి ఎంత అయింది ఓవరాల్ ఓన్లీ resort కి?
1500.
మొత్తం
ఏ ఎంటైర్గానా?
మొత్తం 30,000.
30,000.
అది వన్ డేకి మాకు resort కి తీసుకున్న 30,000, 20 with food, అదే food, breakfast, evening snacks, night dinner అన్నీ కలిపి 30,000 అయింది.
30,000 with food.
ఎంతమంది మనం వచ్చినాం? 25 members, 20 members, 20 members, 20 members.
20 20 20 అంటే extra వచ్చినారు కానీ మధ్యలో వెళ్ళిపోయారు అంతే.
మేము ఈచ్ 1500 వేసుకున్నాము. మొత్తం 30,000లో మాకు resort అయితే మా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానీ worth.
Swimming pool, projector, స్పీకర్స్,
Swimming pool, projector, ఇంకోటి స్పీకర్స్. నైటు నువ్వు ఎంత ఎంత అల్లరి చేయి ఎవడు అడగడు.
అది
ఇంకోటి క్రికెట్ ఉంది, వెనక బాక్స్ క్రికెట్ ఉంది.
బాక్స్ క్రికెట్.
అది నువ్వు ఎంత కొట్ట ఎవడు ఆడు, నువ్వు నైట్ అంతా ఆడు ఎవడు అడిగేటోడు లేడు.
అది
కానీ బాగుంది. ఒక resort రైడ్ అడ్వెంచర్ అంటే ఒక అందరు కలిసి ఒక వన్ నైట్ మొత్తం మర్చిపోయినాం. వస్తుందా కరెక్ట్? వన్ నైట్ అందరూ సాఫ్ట్వేర్లు అందరూ ఎక్కడికి వచ్చి వన్ నైట్ వాళ్ళకున్న కష్టాలన్నీ మర్చిపోయి వాళ్ళు ఇంకొకరు బయటకు వచ్చి
అంటే డల్, చాలా డల్. చూసుకొని జంప్.
వాళ్ళు ఇంకొకరు వచ్చిళ్ళు నైట్. కొందరు కొందరు కొత్త కొత్త క్యారెక్టర్లు పరిచయమైన నైట్ వీళ్ళేనా ఇల్లు అన్నట్టు షాక్ అయినాం మేము. అవి సరుకు పడ్డానికి వచ్చింది అదంతా. మళ్ళా పొద్దున్నే అందరు కామన్ అయిపోయిళ్ళు. అయినా
కాదు, ఏం డ్రాస్టిక్ చేంజ్ కదా రాత్రికి పొద్దునకి.
రాత్రి పొద్దునకి క్యారెక్టర్లు మనుషులే చేంజ్ అయిపోయిళ్ళు అసలు.
అది
జస్ట్ 3 అవర్స్లో ఏకదమ్ మళ్ళీ నైట్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అంత డల్ అయిపోయిళ్ళు.
ఏక్దమ్ డల్ అయినారు.
అది చుక్క పడితే ఏదైనా క్యారెక్టర్ బయటకు వస్తుంది.
ఎగ్జాక్ట్.
చుక్కలో ఉన్న పవర్ అట్లాంటిది.
బ్రో ఇట్రా ఇట్రా ఇరా వీడియోలో పడతారా సార్ యూట్యూబ్లో?
ఏట్రా లవర్ బాయ్,
రా లవర్ బాయ్ రా.
ఫేస్ బాగాలేదు.
ఏం కాదు బా, అమ్మాయిలు మెసేజ్ పెట్టాలా?
ఏం కదా మనం లైట్ ఏం చేయాల.
ఏం చెప్పాలి?
మన ఛానల్లో ఎవరన్నా అమ్మాయి చూస్తే భోగేశ్వర్కి భోగేశ్వర్ నెంబర్ కావాలంటే భోగేష్ది కింద కమెంట్ చేయండి.
నంబర్ కావాలంటే భోగిని అడగండి, యూట్యూబ్లో వస్తుంది.
నెంబర్ భోగేష్ది నెంబర్ కింద నేను డిస్క్రిప్షన్లో కానీ కింద కమెంట్లో కానీ నేను నెంబర్ ఇస్తాను. పెళ్ళి రెడీ, ఎవరైనా అమ్మాయిని రెడీగా ఉన్నాడు. ఆ అమ్మాయి అయినా
లేదండి
మంచిగా చూసుకుంటాడు.
అబ్బాయి అయినా మనిషి అయితే మంచి మనిషి, చాలా 1,00,000 రూపాయలు వస్తున్నాయి మంత్లీ, టెన్షన్ లేదు. చలో నెక్స్ట్ మంత్ ఇప్పుడు ఒక 1 వీక్లో లదాఖ్ రావడానికి బైక్ తీసుకొని వస్తున్నాడు మాతోనే.
స్క్రామ్ బండి కొంటాడు. బ్రో నిజంగా పెడతావు యూట్యూబ్లో?
నిజంగానే పరువు ఏం పోయేది.
బ్రో, పరువు పోతుంది బ్రో. అవి నీకు షార్ట్లో తీసుకోట
అగో మా వాడు చూడు షార్ట్ బాయ్
నన్ను లాగుతూ.
నా చుట్టూ తిరుగుతున్నారు. చలో ఇప్పటికైతే మా వాళ్ళు సెండ్ ఆఫ్ చేయడానికి వస్తున్నారు.